హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి ఉత్పన్న ఏకాదశి. ఈ ఉత్పన్న ఏకాదశికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం లోపల ఈ కథ వింటే ఎంతో మంచి జరుగుతుంది. ఈ నెల 15వ తేదీ అంటే ఈ రోజున అత్యంత పవిత్రమైన ఉత్పన్న ఏకాదశి, పైగా కార్తీక శనివారం. ఉత్పన్న ఏకాదశి మహిమాన్వితమైన రోజు. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పద్మపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విన్నంతనే సకల పాపాలు పోయి సకల శుభాలు కలిగే ఆ పవిత్ర కథను విందాం. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, ఉత్పన్న ఏకాదశి ఏ విధంగా అన్ని ఏకాదశుల కంటే గొప్పదో తెలుపమని కోరతాడు. వారి మధ్య సంవాదమే ఈ కథ. అర్జునుడి ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు తనతో ఇలా చెప్తాడు. కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ఆకారం ఆ రాక్షసునిది. అంతటి భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలందరూ భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుడు కూడా ఆ రాక్షసుడు జయించాడు. ఆ రాక్షసుడు 12 మంది ఆదిత్యులను, 8 మంది వసువులను, బ్రహ్మదేవుని, వాయుదేవుణ్ణి, అగ్నిహోత్రుడిని, ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వరూపం ఎవరు సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్నంతటిని శంకరునికి ఇలా విన్నవించాడు. దేవదేవ, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులమయ్యారు. భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. మీరందరి గతి ఏమిటి? ఇలా మీరంతా స్వర్గాన్ని పొందడానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవియ్యండి అని ప్రార్థించాడు. దేవేంద్రుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నీకు కలిసిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభం ఏముంటుంది? నీవు గరుడ ధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకొని నీకు కలిగిన దుస్థితిని శ్రీపతికి వివరించు. అందరూ శరణు వేడవలసింది అతన్నే, జగత్తునంతటినీ పరిపాలించే జగన్నాథుడు అతనే అని శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంట పెట్టుకుని జగన్నాథుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇంద్రుడు దేవతలందరినీ తీసుకుని పాలకడలి దగ్గరకు చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషునిపై పవలించి ఉన్న భగవంతుణ్ణి చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు.
కమలనాయన, నీకు నమస్కారం. దేవతలందరికీ నీవే దైవము. పూర్వము మధువు అనే రాక్షసుని చంపి మమ్మల్ని రక్షించితివి. నీవే ఈనాడు మురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించడం న్యాయమేనా? ఒకసారి నీ విశాలమైన నేత్రములతో మా వంక చూడు. మా బాధలు నీకు అర్థమవుతాయి, తెలుస్తాయి. ఆ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్నందరినీ స్వర్గం నుండి తరిమి కొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు. యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే. మమ్మల్ని అందరినీ రక్షించమని పదే పదే ప్రార్థించుచున్నాము. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులై వారి వారి పదవులను పోగొట్టుకుని బికారుల్లా ఉండి దిక్కులేని వారై భూమి యందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థన ఆలకించాడు శ్రీ మహావిష్ణువు. ఇంద్రునితో ఇలా అన్నాడు: ఓ ఇంద్రదేవ, మీకు ఏ విధమైన భయమూ లేదు, ఉండదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడవై ఉండు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా కాని అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో సమరోత్సాహాన్ని పొందండి. నాతో పాటుగా చంద్రావతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలిక దేవతలందరూ దానవ నగరాన్ని ముట్టరించారు. ఆ రాక్షసుడు హఠాత్తుగా వచ్చిన దేవతా సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. బలపరాక్రమంతో విజృంభించి దేవతలను చితకబాదారు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతలు రాక్షసుల దాటికి తట్టుకోలేక దిక్కులకు యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూశారు దానవులు. మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేకనేక ఆయుధాలతో ఆయన్ని చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నింటినీ ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తున్న రాక్షసుల శరీరాలన్నీ శిథిలమయ్యేటట్లుగా త్రాచుపాము వంటి తీక్షణమైన బాణములను ప్రయోగించాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మరుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటి మాటికి పోరు సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీదకి ప్రయోగించినా అది మురుని యొక్క తేజోప్రభావానికి పువ్వులా అతని మీద పడుతుంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని శాస్త్రములను అస్త్రములను ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బహుయుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో సమానమైన తను బహుదండములతో కోపంతో కూడిన వాడై మురునని బాదుతున్నాడు. ఈ విధంగా మురునితో జనార్దనుడు యావత్ సంవత్సరాలు యుద్ధం చేశాడు. అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బ్రతికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతములలో హైమవతి అనే పేరుగల అందమైన గుహ ఒకటి ఉన్నది. మహాయోగీశ్వరుడైన జగన్నాథుడు పడుకోవడానికి ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ 12 యోజనముల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే మురా రాక్షసుడు ఆ గృహలోకి ఆ సమయానికే విష్ణుమూర్తి శరీరంలో నుండి మహా తేజోవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింపచేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది. దానవ నాయకుడైన మురునితో యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఆ రాక్షసుడు ఆమెను చూశాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురునితో ఇలా అంటుంది: ఓరి దానవాదవ, నిద్రపోయే వారిని చంపటానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గులేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచింది, కవ్వించింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టింపబడిందో ఏమో కాని ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు కనుక సావధానంగా యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికివేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండడం చూశాడు. ప్రపంచాన్నంతటినీ ప్రభువైన శ్రీహరి చేతుల జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యామణిని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ నీవు ఎవరు అని అడిగాడు. నేను మీ అంశచేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసిగట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకాలలోనూ శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే. నేను కేవలం నిమిత్తమును మాత్రమే. సమస్త లోకములలోని ప్రాణకోటి భయాన్ని కలిగించే ఆ రాక్షసుణ్ణి మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తినైన నేనే చంపాను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు. దుష్టుడైన ఆ రాక్షసుణ్ణి సంహరించడం వల్ల నీకు పాపము ఏమీ అంటదు. ఇతను చంపబడినందువల్ల దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. పరమ పవిత్రురాలా, నీవు రాక్షసుణ్ణి చంపి మూడు లోకములకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువల్ల నేను కూడా ప్రసన్నుడయ్యాను. నీకు కావలసిన వరాన్ని కోరుకో, ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను. ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది. ఓ భగవాన్, నేను ఈ రాక్షసుణ్ణి సంహరించడం వల్ల ప్రసన్నుడు అయినావు కదా. నేను పుట్టిన ఈ రోజున ఎవరు ఉపవాసం చేస్తారు వారు మహాపాపముల నుండి తరించేటట్లుగా వరం ఇవ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్న వారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి నక్తఫలములో సగభాగమును ఏకభుక్తము చేసిన వారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరము. దీనిని నా యందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తి శ్రద్ధలతో జితేంద్రియులై ఉపవాసం ఆచరించువారు విష్ణులోకాన్ని వైకుంఠాన్ని పొంది 100 కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములను అనుభవించునట్లుగా వరమును అనుగ్రహింపమని కోరింది. ఉపవాస వ్రతం కానీ నక్తవ్రతం కానీ ఏకభుక్తం కానీ చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా ధనధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించు. నాకు వేరే కోరికలు లేవు కనుక ప్రజల కొరకై కోరిన ఈ కోరికను నెరవేర్చమని మనవి చేసుకున్నది. కన్యక మాటలకు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పము వరము కూడా శుభప్రదమైనదే. నీవు కోరినట్లుగాని తప్పక జరుగుతుంది. నా యందు నీ యందు భక్తిభావం గల మానవులు మూడు లోకములలోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంత్యకాలంలో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపిణివైన నీవు పుట్టినందువల్ల నీ పేరు కూడా లోకంలో ఉత్పన్న ఏకాదశి అని పేరు ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువల్ల ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానవుల కంటే అధిక ఫలము, సమస్త వ్రతముల కంటే అధిక ఫలము ఈ ఏకాదశి వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యారత్నానికి వరం ప్రసాదించాడు. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత మహత్యాన్ని ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. విన్నారు కదండి ఉత్పన్న ఏకాదశి యొక్క వ్రతకథ. ఉత్పన్న ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది? మురాసురుడు అనే రాక్షసుని చంపడం వల్ల ఈ పేరు వచ్చిందని ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. ఈ వీడియో ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.